ఫైవ్ థౌసండ్ బిల్లింగ్ చేసినా Free Shipping ఇచ్చేసిన, టెన్ థౌసండ్ రూపీస్ బిల్లింగ్ చేసినా కూడా Free Shipping తో పాటు టెన్ థౌసండ్ రూపీస్ బిల్లింగ్ చేసిన వాళ్ళకి టెన్ టాప్స్ అయితే ఫ్రీగా ఇస్తున్నారండి. టెన్ టాప్స్ కూడా అయితే మీకు చూపిస్తున్నా అండి. ఇవన్నమాట మీకు మంచిగా cotton. Okay, one eighty two hundred నుంచి స్టార్ట్ అవుతుంది.
వన్ ఎయిటీ టూ హండ్రెడ్. ఇంకా వేరే కావాలి అంటే చాలాగా వాట్సాప్లో ఉన్నాయి.
కార్డ్ సెట్స్లో స్టార్టింగ్ ఎంత నుంచి?
టూ ట్వంటీ రూపీస్.
టూ ట్వంటీ నుంచి.
దీనికి విత్ పాకెట్లో వస్తుంది సైడ్లో.
Side pocket three piece item.
yes, heavy ఐటమ్స్లో ఉన్నాయి.
ఓకే, త్రీ పీస్ అయితే మీ దగ్గర ఎంత నుంచి?
త్రీ పీస్ నీకు టూ ఎయిటీ రూపీస్ స్టార్ట్గా ఉన్నాయి.
ఇది కూడా చూడొచ్చండి. కింద ఇక్కడ మనకి దామన్లో కూడా లేస్ వర్క్ అయితే ఇచ్చేస్తారు. కాలర్ నెక్స్ కావాలి అనుకున్న కాలర్ నెక్స్ కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి.
వేరే సీజన్ స్పెషల్ ఐటమ్స్లో స్పెషల్ ఎల్లో ఎన్ని కావాలి ఎన్ని పీసెస్ వస్తుంది.
ఓకే,
Two hundred, three hundred, four hundred. ఫీడింగ్లో కూడా త్రీ పీస్ త్రీ పీస్ నీకు చాలా తక్కువ దొరుకుతుంది. ఇది ఫ్రాక్ టైప్లో ఉంది.
నైరా కట్, ఫ్రాక్, స్ట్రైట్.
ఎస్, ఇది కూడా ఫీడింగ్లో ప్రింట్లో ఉన్నాయి. ఇంకా చాలా ఉన్నాయి కావాలి. ఇది నీకు ఫ్యాన్సీలో ఫైవ్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ స్టార్ట్లో ఉన్నాయి.
అంటే మీకు చెప్పాం కదా ట్వంటీ థౌజండ్కి అయితే టెన్ కార్డ్ సెట్స్ ఇచ్చేస్తారని. హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. ఈ రోజు నేను మీ అందరి కోసం సూపర్ ఆఫర్స్ అయితే తీసుకొచ్చేసినాను. అది కూడా న్యూ స్టోర్ దగ్గర నుంచి అనమాట. అంటే మన ఛానల్లో ఈ షాప్ నుంచి కొత్త వీడియో అయితే షేర్ చేసినాము. దాని సందర్భంగా ఇప్పుడు మనకి బిజినెస్ చేసుకునే వాళ్ళకి కానీ లేడీస్ కానీ చాలా మంచి సపోర్ట్తో అయితే మీకు బెస్ట్ ఆఫర్స్ కూడా ఇచ్చేసినారండి. మనకి షాప్ నేమ్ వచ్చేసరికి AIJAZ Collections అనమాట. మనకి మదీనాలోని నైంటీ ఫోర్ బస్ స్టాప్ అందరికీ తెలుసు కదా. నైంటీ ఫోర్ బస్ స్టాప్ పక్కనే లైన్ ఉంటుంది. ఆ లైన్లోకి ఎంటర్ అయిపోగానే మనకి సెకండ్ లెఫ్ట్ లో అయితే లొకేట్ అయి ఉంటుందండి. కింద డిస్క్రిప్షన్ లో కూడా ప్రాపర్ అడ్రస్ డీటెయిల్స్ అయితే డ్రాప్ చేస్తాను. గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా ఉంటుంది. సో ఇక్కడ కంప్లీట్ గా హోల్సేల్ అండి. మీకు స్టార్టింగ్ అయితే హండ్రెడ్ రూపీస్ నుంచి టాప్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. కార్డ్ సెట్స్ ఉంటాయి, త్రీ పీస్ సెట్స్ ఉంటాయి, ఫ్రాక్ మోడల్ టాప్స్ ఉంటుంది. అండ్ ఏదైనా సరే మీకు ఇక్కడ హోల్సేల్ కాబట్టి కొన్ని వాటిలో M to double X L combo set వస్తుంది, కొన్ని వాటిలో కలర్స్ అయితే చార్ట్ వస్తుంది అనమాట. ఖచ్చితంగా సెట్ వైజ్ గా తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. మినిమం బిల్లింగ్ అయితే ఫైవ్ థౌసండ్ రూపీస్ చేయాల్సింది ఉంటుంది. అండ్ మీకు ఆఫర్స్ వచ్చేసరికి ఏంటంటే మీకు ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్లింగ్ చేసిన Free Shipping అయితే ప్రొవైడ్ చేసినారండి. And ten thousand rupees billing చేసిన వాళ్ళకి ఏంటంటే మీకు Free Shipping తో పాటు టెన్ థౌసండ్ రూపీస్ బిల్లింగ్ చేసిన వాళ్ళకి టెన్ టాప్స్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు. అండ్ అలాగే ట్వంటీ థౌసండ్ రూపీస్ బిల్లింగ్ చేసిన వాళ్ళకి Free Shipping తో పాటు ten tops plus ten co-ord sets అయితే ఫ్రీగా ఇచ్చేస్తున్నారు. థర్టీ థౌసండ్ రూపీస్ బిల్లింగ్ చేసిన ట్వంటీ కార్డ్ సెట్స్ అయితే ఇచ్చేస్తున్నారండి. అండ్ నెక్స్ట్ అలాగే ఫార్టీ థౌసండ్ రూపీస్ బిల్లింగ్ చేసిన వాళ్ళకి twenty co-ord sets and ten tops అయితే ఫ్రీగా ఇచ్చేస్తున్నారు. And fifty thousand rupees billing చేసిన వాళ్ళకి అయితే కనుక సిక్స్ ప్లాజో ప్యాంట్స్ తో పాటు దుపటాస్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు.
అరే క్యా కరో
అండ్ దీనికి కూడా మీకు twenty co-ord sets and ten tops అయితే ఫ్రీగా ఇస్తున్నారండి. ఈ ఆఫర్స్ వచ్చేసరికి మీకు ఫిబ్రవరి మంత్ ఎండ్ వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయన్నమాట. చాలా మంచి ఆఫర్స్ అయితే ఇచ్చేస్తున్నారండి. అండ్ కలెక్షన్స్ కూడా సూపర్ ఉంటుంది. క్వాలిటీ వైజ్ కూడా చాలా బెస్ట్ క్వాలిటీ అయితే ఉంటుంది. సో మీకు ఈవెన్ బిగ్ సైజెస్ కావాలి అనుకున్నా కూడా ఇక్కడైతే దొరికిపోతాయి. సో ఫస్ట్ ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ నుంచి ఏమేమి కలెక్షన్స్ ఉంటాయనేది చూసేది. సో మీకు ఫస్ట్ అయితే అసలుకి టెన్ టాప్స్ ఫ్రీగా ఇస్తారని చెప్పాం కదా, టెన్ టాప్స్ కూడా అయితే మీకు చూపిస్తున్నా అండి.
కమ్ రేట్
ఇవన్నమాట మీకు మంచిగా కాటన్ ఉంది, రేయాన్ కాటన్ ఉంది, వీనెక్ ఉన్నాయన్నమాట.
మీకు స్ట్రైట్ కట్. సో చూడొచ్చు, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. మీకు మంచిగా టెన్ టాప్స్ కూడా చాలా మంచి డిజైన్స్ అయితే మీకు ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వీళ్ళ దగ్గర స్టార్టింగ్ జస్ట్ హండ్రెడ్ రూపీస్ అని చెప్పాను కదా, ఇవి అండి హండ్రెడ్ రూపీస్ అయితే ఈ విధంగా ఉంటాయి అన్నమాట. డిజైన్స్ చూడొచ్చు, ఇవన్నీ కూడా మీకు హండ్రెడ్లో డిజైన్స్ వన్ టెన్ ఉంటుంది, వన్ థర్టీ ఉంటుంది, ఇది కూడా వన్ టెన్, వన్ ఫిఫ్టీన్.
नहीं है कमरे
ఇందులో చూడండి, ఇందులో ఏంటంటే మీకు ఒక్కొక్కటి కలర్స్ వచ్చినాయి. కొన్ని వాటిల్లో సైజెస్ వస్తాయి, కొన్ని వాటిల్లో కలర్స్ అని చెప్పాను కదా, ఇట్లా అన్నమాట. అండ్ నెక్స్ట్ ఇంకా మీకు ఏంటంటే frock మోడల్స్లో కూడా
one eighty two one eighty two hundred స్టార్ట్లో ఉన్నాయి.
Okay one eighty two hundred నుంచి start అవుతుందండి.
One eighty two hundred two fifty three hundred ఇట్లాంటి ఆల్ వెరైటీస్ ఫినిషింగ్ ఐటమ్స్లో వస్తుంది.
Okay
Super free size, heavy లివాన్ quality అంటే ఫుల్ టు సూపర్గా వస్తుంది. ఏం ప్రాబ్లం అంటే రిటర్న్ ఇవ్వాలి, మీకు ఫుల్ బెనిఫిట్ వస్తుంది. ఐటమ్స్ చూసుకోండి, ఐటమ్స్ కూడా మంచి బెనిఫిట్ వస్తుంది.
ఓకే
ఇంకా వేరే కావాలి అంటే చాలాగా వాట్సాప్లో ఉన్నాయి. వాట్సాప్ పైన చూపిస్తే అది వీడియో లాంగ్ అయిపోతే కోసం ఎక్కువ చూపిస్తున్నా.
జస్ట్ కొన్ని మాత్రం చూపిస్తున్నారు.
ఎస్, ఇంకా నీకు కార్డ్ సెట్లో కావాలి, కార్డ్ సెట్లో కూడా టూ ట్వంటీ రూపీస్ స్టార్ట్గా ఉన్నాయి.
ఓకే
అన్నిలా four four piece bundle compulsory తీసుకోవాలి.
Okay
No retail, only for wholesale. Card సెట్లో కావాలి, కార్డ్ సెట్.
Just కొన్ని మాత్రము మీకు ఆఫర్స్ కోసం చూపిస్తున్నా అండి, కొన్ని కలెక్షన్ అంతే.
ఎస్, ఇది
ఒకసారి మీరు విజిట్ చేసినా లేదంటే వీడియో కాల్లో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. కార్డ్ సెట్స్లో స్టార్టింగ్ ఎంత నుంచి?
two twenty rupees.
టూ Twenty నుంచి.
Two twenty rupees నీకు హెవీ క్వాలిటీ తక్కువ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ వస్తుంది.
ఓకే
టూ ట్వంటీ రూపీస్ స్టార్ట్గా ఉన్నాయి. ఇంకా ప్రింట్లో కావాలి, ప్రింట్లో కూడా ఉన్నాయి. ఫీడింగ్లో కావాలి, ఫీడింగ్లో కూడా ఉన్నాయి. ఆల్ వెరైటీస్లో ఉన్నాయి.
అచ్చా,
దీనికి విత్ పాకెట్లో వస్తుంది సైడ్లో.
Side pocket.
Yes, ఇట్లాంటి బిగ్ సైజెస్ కావాలి అంటే సూపర్ ఐటమ్స్ వస్తుంది.
Okay
ఇది three piece items, heavy ఐటమ్స్లో ఉన్నాయి.
three piece item. ఓకే త్రీ పీస్ అయితే మీ దగ్గర ఎంత నుంచి?
త్రీ పీస్ నీకు టూ ఎయిటీ రూపీస్ స్టార్ట్గా ఉన్నాయి. టూ ఎయిటీ రూపీస్ నీకు లాస్ట్ ప్రైస్లో. ఎప్పుడు బెస్ట్ ఐటమ్స్ చూపిసిన నీకు ఆ రేంజ్లో కావాలి కూడా వాట్సాప్లో కూడా వస్తుంది.
ఓకే
దానిపైన దుపట్టా చూడు, ఇంత పెద్ద వస్తుంది మా దగ్గర.
అవును, దుపటాకి కూడా మీకు ఇట్లా చిన్న గొట్టపత్తి లేస్ కూడా ఇచ్చారు.
దుపట్టా అంటే నో కాంప్రమైజ్. బాటంలో కూడా ఫ్రీ సైజ్ వస్తుంది నీకు.
ఓకే
ఐటమ్ అంటే గ్యారెంటెడ్ వస్తుంది. इसमें और दूसरे निकालो, येलो निकालो.
ఓకే ఇవి కూడా చూడొచ్చండి. కింద ఇక్కడ మనకి దామన్లో కూడా లేస్ వర్క్ అయితే ఇచ్చేస్తారు. దుపట్టా లెంగ్త్ అనేది కూడా మీకు ఫ్రీ సైజ్ అయితే ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా designs.
Forty four, forty eight, fifty two, fifty six all దీనిలో సైజెస్ వస్తుంది.
ఓకే
బాటంలో కూడా ఫ్రీ సైజ్ చూడు, సైజ్ చూడు, జంబూ సైజ్ వస్తుంది. దానికి చున్నీ చూడు, ప్యూర్ కాటన్ వస్తుంది, ప్యూర్ బట్ట దుపట్టా.
ఓకే
This one చూడు.
కాలర్ నెక్స్, ఇట్లా కాలర్ నెక్స్ కావాలి అనుకున్న కాలర్ నెక్స్ కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి.
ఎస్,
కింద మనకి కంప్లీట్గా కొంచెం మీకు కలెక్షన్ అయితే కూడా అంత మీకు డిఫరెంట్ అండ్ యూనిక్ ఉంటుందండి.
దుపట్టా చూడు, దుపట్టాలో no compromise.
length చూడొచ్చు.
Six hundred, five fifty, seven hundred ఆ ప్రైస్లో టూ ఎయిటీ రూపీస్ స్టార్ట్.
Okay
ఫీడింగ్లో కూడా ఉన్నాయి ఈ ఐటమ్. వేరే సీజన్ స్పెషల్ ఐటమ్స్లో స్పెషల్ ఎల్లో ఎన్ని కావాలి ఎన్ని పీసెస్ వస్తుంది.
okay
Two hundred, three hundred, four hundred order పైన కూడా వెయ్యి పీసెస్ కూడా వస్తుంది, థౌజండ్ పీసెస్.
okay
దానికి క్వాలిటీ చూడు, సైజ్ చూడు, దానికి బాటమ్ చూడు, free size bottom.
okay okay And dupatta.
This one dupatta.
Okay.
Feeding అది టాప్ త్రీ పీస్కి.
Dupatta. Okay.
Super super ఐటమ్లో ఉన్నాయి.
ఓకే.
కాంబో ఐటమ్లో ఉన్నాయి. త్రీ ఫోర్ కలర్స్లో ఉన్నాయి. ఫీడింగ్లో కూడా త్రీ పీస్ త్రీ పీస్ నీకు చాలా తక్కువ దొరుకుతుంది మా దగ్గర.
Zips.
అంటే నీకు క్వాలిటీ మెయింటైన్ చేస్తుంది, ఫుల్ టు Guaranteed వస్తుంది, జీబీ గ్యారంటీ వస్తుంది.
Okay. Okay.
ఇది స్ట్రేట్లో ఉన్నాయి, స్ట్రేట్లో కావాలి కూడా ఉన్నాయి. ఇది frock టైప్లో ఉన్నాయి.
Stra Naira cut, frock, straight model అంటే ఫీడింగ్లో కూడా.
yes, త్రీ పీస్ అట.
ఓకే.
దీనిలో ఓన్లీ టాప్స్ కూడా ఉన్నాయి. Two hundred rupees, one eighty rupees స్టార్ట్లో ఉన్నాయి.
ఫీడింగ్లోనా?
Yes, straight.
Okay.
ఇది కూడా ఫీడింగ్లో ప్రింట్లో ఉన్నాయి. ఇంకా చాలా ఉన్నాయి కావాలి. ఇది శాంపుల్ కోసం వన్ వన్ పీస్ చూపిస్తున్నా. ఇది వన్ వన్ పీస్లో కంపల్సరీ బండల్ వస్తుంది. దీనిలో స్ట్రేట్ కుర్తీలో కూడా ఉన్నాయి చూడు.
అవును,
త్రీ పీస్లో స్ట్రేట్లో కూడా ఉన్నాయి.
త్రీ పీస్లో.
Yes, నేను జీప్ కూడా అంటే గ్యారెంటెడ్ వస్తుంది, ఫుల్ టు గ్యారెంటెడ్ వస్తుంది.
okay. Feeding.
గ్యారంటీ ఐటెంలో ఉంది. దీనిలో కూడా ప్రింట్ వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తుంది.
Okay.
పాయింట్ అంటే నీకు ఏం కంప్లైంట్ కాదు. చాలా డిఫరెంట్ కస్టమర్ కంప్లైంట్ వస్తుంది వేరే షాప్లో తీసుకోకపోతే. మా దగ్గర అంటే full to Guaranteed వస్తుంది.
Sizes difference. Okay.
Fancy ఐటెంలో కూడా ఉన్నాయి. ఇంకా రంజాన్ స్పెషల్లో కూడా ఇంకా రావాలి ఐటమ్స్. ఇంకా Daily గది మా దగ్గర వీక్లీ వీక్లీ ఐటమ్స్ చేంజింగ్ అయిపోతాయి.
Okay. Okay.
చాలా డిఫరెంట్ Different ఐటమ్స్లో ఉన్నాయి.
Dupatta.
ఇట్లాంటివి చూడచ్చు.
జస్ట్ అంటే మీకు బండల్స్ చూపించట్లేదండి, డిజైన్స్ ఒక్కటే చూపిస్తున్నారు.
ఎస్ ఎస్ వీడియోస్ చాలా లాంగ్ అయిపోతాయి.
అవును,
దుపట్టాతో ఎప్పుడు చూపిస్తున్నా నీకు దుపట్టా.
మీకు ఏదైనా సరే ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ బండలే వస్తుంది, కానీ సింగిల్ పీసెస్ అయితే అస్సలు అవైలబుల్గా లేవు.
ఎస్,
జస్ట్ డిజైన్స్ కొన్ని అయితే శాంపిల్స్గా చూపిస్తున్నారు. మీకు మంచి కలెక్షన్ దొరుకుతుందండి. చూడండి ఎంత బాగున్నాయో. అండ్ మీకు వెరైటీస్ అంటే ఫ్రాక్ మోడల్స్ కానీ, కాలర్ నెక్ కానీ, మీకు నైరా కట్ కానీ, ఇట్లా డిఫరెంట్ చూసారా?
నమస్కారం.
ఓకే. అండ్ ఇందులో మీకు ఫ్యాన్సీలు ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి సార్?
నీకు ఫ్యాన్సీలో ఫైవ్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ స్టార్ట్లో ఉన్నాయి ఫ్యాన్సీ ఐటెంలో.
Okay.
Daily వేర్కి కావాలంటే two fifty two eighty rupees three piece ఐటెంలో స్టార్ట్లో ఉన్నాయి.
Okay.
నీకు రేంజ్ అంటే నీకు వాట్సాప్లో దొరికితే, లేకపోతే నీ షాప్కి విజిట్ చేయి, చున్నీతో చూసుకో. మా దగ్గర చున్నీస్లా ప్యాంట్లా ఏం కంప్లైంట్ కాదు, ఫుల్ టు Guaranteed వస్తుంది.
Okay.
దానికి Heavy quality వస్తుంది, అట్లా ఏం లేదు.
Okay. Vertical fabrics కానీ.
ఎస్, ఇది ప్రింటెడ్ దుపట్టా చూడు.
ఓకే. ఆహా, దుపట్టా కూడా మిర్రర్ వర్క్ ఇచ్చారు. ఓకే. సో ఇంకా కలెక్షన్స్ అయితే చాలా ఉంటాయండి. కంప్లీట్గా మీకు ఒక్కసారి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఎలా వస్తుందో కూడా సెట్ చూపియండి సార్. ఇట్లా చూడండి, M L M combo set వస్తుంది.
M two double X L ఇట్లా కాంబో వస్తుంది. ఎస్
కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయండి.
yes M L X L double X L combo.
ఖచ్చితంగా సెట్ వైజ్గా తీసుకోవాలి.
కొన్ని ఇలా కాంబో వస్తుంది, కొన్ని ఇలా సైజ్ డిఫరెంట్ కలర్ సైజ్ వస్తుంది. అట్లా వేరే వేరే ఐటమ్స్. నీకు వాట్సాప్ పైన అన్ని స్క్రీన్ పైన వాట్సాప్ నంబర్ ఉన్నాయి, దానికి ఫాలో చేయి. నీకు అన్ని వెరైటీస్ అన్ని ఐటమ్స్ దొరుకుతాయి.
దొరుకుతాయి. అండ్ మీకు రాలేకపోతున్నారు అనుకుంటే ఆన్లైన్లో కూడా మీరైతే ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు అండి.
వాట్సాప్
జస్ట్ కొన్ని మాత్రమే చూపిస్తున్నారు కదా, మీకు ఆన్లైన్లో పర్చేస్ చేసుకున్న ఆఫర్స్ అయితే మీకు ఇక్కడ హ్యాపీగా మీకు అవైలబిలిటీగా ఉన్నాయి.
అండ్ మనకి ఫిబ్రవరి వరకు మాత్రం అయితే ఆఫర్స్ అయితే ఇచ్చేసినారండి.
దేవత దేవత
మీకు మినిమం అయితే ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్లింగ్ ఉంటుంది. ఫైవ్ థౌసండ్ నుంచి Free Shipping అనమాట. మీరు ఎంత బిల్ చేస్తే అంత అండి.
ట్వంటీ థౌజండ్
అంటే మేము ఆఫర్స్ ఫిఫ్టీ థౌసండ్ వరకే చెప్పామనుకోవద్దు, మీరు సిక్స్టీ చేస్తే దానికి ఇంకా ఎక్స్ట్రా అవుతుంది, సెవెంటీ చేస్తే ఎక్స్ట్రా అవుతుంది. మీరు చేసిన బిల్లింగ్స్ని బట్టి ఆఫర్స్ కూడా అయితే పెరుగుతూ ఉంటుంది.
ట్వంటీ థౌజండ్కి కార్డ్ సెట్.
ఓకే, అంటే మీకు చెప్పాం కదా ట్వంటీ థౌజండ్కి అయితే టెన్ కార్డ్ సెట్స్ ఇచ్చేస్తారని ఈ అనమాట. టెన్ కార్డ్ సెట్స్ కూడా మీకు చూసినా కదా, క్వాలిటీ కానీ మీకు డిజైన్స్ కానీ చాలా బాగున్నాయండి. జస్ట్ కొన్ని అంటే టెన్ కార్డ్ సెట్స్ కూడా ఏవేవి ఇస్తున్నారు అనేది కూడా చూపిస్తున్నారు ఇప్పుడు చూడండి. ఇట్లా టెన్ కార్డ్ సెట్స్ మీరు హ్యాపీగా అంటే టెన్ కార్డ్ సెట్స్ అంటే ఇవే ఆల్మోస్ట్ మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ వరకు బిల్లింగ్ అవుతుంది. ఇవి కూడా మీరు తీసుకెళ్ళి కూడా సేల్ చేసుకోవచ్చు, అంటే డబుల్ మీకు ప్రాఫిట్ వచ్చేస్తుంది.
ఎస్, ఈజీగా ఇది త్రీ హండ్రెడ్కి పోతుంది ఈజీగా నీకు.
అవును,
తో ఇది ట్వంటీ పీసెస్ ట్వంటీ థౌజండ్కి టెన్ పీసెస్ ఫ్రీగా ఉన్నాయి. టెన్ థౌజండ్కి ఓన్లీ కుర్తీస్ ఫ్రీగా ఉన్నాయి.
టెన్
థర్టీ థౌజండ్కి టెన్ ప్లస్ టెన్లో ఉన్నాయి, ten kurtis ten co-ord set.
card Sets
Forty థౌజండ్కి twenty co-ord set plus ten kurtis. Fifty థౌజండ్కి నీకు కంబో ఉన్నాయి.
ప్లాజో
సిక్స్టీ సెవెంటీ ఎయిటీ అట్లా ఎట్లా బిల్ చేస్తే ఎట్లా వేరే వేరే ఆఫర్స్లో ఉన్నాయి.
ఆఫర్స్ ఉన్నాయండి. సో ఖచ్చితంగా అంటే కొత్త షాప్ నుంచి షేర్ చేసినా కూడా మంచి ఆఫర్స్ అయితే వీడియో అయితే తీసుకొచ్చేసాను. సో ఖచ్చితంగా ఒకసారి అయితే విజిట్ చేయండి, మీకు కూడా అర్థమవుతుంది ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయి, ఆఫర్స్ ఉన్నాయని. సో ఈ వీడియో మీకు యూజ్ అవ్వకపోయినా మీ friends and families and నైబర్స్లో eleven to eight timings, shop timings కూడా అయితే మెన్షన్ చేశారు.
Shop timing eleven to nine, eleven to eight.
అండ్ ఈ వీడియో అయితే please me friends and families neighbours అందరికీ షేర్ చేసేయండి. మంచి ఆఫర్ వీడియో అయితే.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.